జై శ్రీమన్నారాయణ అందరికీ. బెండి పల్లి ఫ్రై చేస్తున్నాను. మొదట పల్లీలు కొన్ని తీసి ఫ్రై చేసి పెట్టుకోవాలి ఆయిల్లో. కొన్ని పల్లీలు ఫ్రై చేస్తున్నాను. కొంచెం రంగు మారాలి పల్లీలు. పల్లీలు వేగిపోయాయి, గిన్నెలోకి తీసుకుంటాను. గిన్నెలోకి తీసుకొని పెట్టుకొని దీంట్లో కొంచెం మినప్పప్పు కూడా వేయించుకోవాలి. కొంచెం మినప్పప్పు, కున్న పల్లీలలో కొంచెం ఉప్పు కారం కలిపి పెట్టేసుకుంటాను. బెండి ఫ్రై అయ్యాక ఇది పైన వేసుకుంటాను కాబట్టి బెండకాయ ఫ్రై యొక్క టేస్ట్ కానీ కారం కానీ దాంట్లోకి రావు. మినపప్పు కలర్ మారింది, తీసేసుకుంటాను. ఇది కలర్ మారిపోయింది. మినపప్పు తీసేసానండి, అది పూర్తిగా రాదు తీసినా. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఎండుమిరపకాయలు, జీలకర్ర, దీంట్లో పచ్చిమిరపకాయలు అక్కర్లేవండి, మిరప్పొడే వేస్తాను. ఇవి కొంచెం అటు ఇటు అనేసి అయిపోయింది, వేగిపోయాయి ఇవి. దీంట్లోనే బెండకాయ ముక్కలు. ఇప్పుడు వీటిని వేగించుకోవాలి. కొంచెం వేగాక ఉప్పు వేసుకుంటాను. బెండకాయ కొంచెం మగ్గింది, దీంట్లో ఉప్పు వేస్తాను. బెండకాయలోంచి చిగురంతా పోయింది. దీంట్లో కారపొడి వేసుకుంటాను. కారపొడి, కొన్ని మసాలాలు, ధనియాల పొడి, కొంచెం పప్పుల పొడి, అన్నీ బెండకాయ ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. కొంచెం టైం పడుతుంది కలుపుకోవడానికి, కాకపోతే మెల్లిగా కలపాలి. ముక్క మొత్తం చిదిరిపోకుండా మెల్లగా కలపాలి.
రెడీ అయిపోయింది బెండకాయ పల్లి ఫ్రై. ఇప్పుడు ఈ మినప్పప్పుని ఫ్రై చేసుకున్నటువంటి పల్లీలని మినప్పప్పుని వేసి బెండకాయ కలుపుకోవాలి. బౌల్లోకి తీసుకుంటాను. ఇప్పుడు రెడీ అండి బెండకాయ మినప్పప్పు పల్లి ఫ్రై. జై శ్రీమన్నారాయణ అందరికీ.